జీవితం అనుకుంటారు. అటువంటి వారిని నువ్వు నశింపజేస్తావయ్యా అని దావీదు గారు బతిమలాడుకుంటున్నాడు. అలాంటి వారు ఉండకుండా ఉండాలి. క్రైస్తత్వంలో అలాంటి మనసు కలిగిన వారు ఉండకుండా ఉండాలి అని దావీదు గారు దేవుడికి మనవి చేస్తున్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న మనము, ఈ వాక్యము మనం నెమరు వేసుకుంటున్న మనము మనము కూడా ఎలా ఉండాలి? అవునంటే అవును, కాదంటే కాదులాగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. అలా ఉండవారిని దేవుడు ఆశీర్వదిస్తానంటున్నాడు, దీవిస్తానంటున్నాడు. కింద ఏమంటున్నాడు చూడండి, కపటము చూపించువారు, నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. మనుషులు అసహ్యించుకుంటే బాధ లేదు. మళ్ళీ నాలుగు రోజులు పోయినాక డబ్బు ఉన్నప్పుడు, లేకపోతే మన దగ్గర బలము బలం బంగారం వెండి ఉన్నప్పుడు వాళ్ళే మళ్ళీ వస్తారు కదా. మనుషులు అసహించుకుంటే నో ప్రాబ్లం. దేవుడు అసహించుకుంటాను అంటున్నాడు. దేవుడు అసహించుకుంటే మనం భూమి మీద బ్రతకగలమా? ఆయన ఆయన లేకుండా మనం ఒక క్షణమైనా గడవగలిగిద్దా? క్రైస్తవ బిడ్డలకి నిత్యము ఆయన మనకు కృప చూపిస్తున్నాడు. మన నోట స్తుతి ఉండాలి. అలా ఉంటేనే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఇక్కడ స్పష్టంగా వివరిస్తున్నాడు, కపటము చూపించు వారిని, నరహత్య జరిగించు వారికి యెహోవా అసహ్యులు. నరహత్య అంటే మనిషిని చంపటమే కాదు, మాటలతో కూడా చంపేస్తున్నారు ఈరోజు కదా. చంపుతున్నారా లేదా? మాటలతోనే చంపేస్తున్నారు. మాట్లాడే మాటలు ఆ క్షణమే చచ్చిపోయే రీతిగా ఉంటున్నాయి. ఒకప్పుడేమో నరహత్య అంటే మనిషిని చంపటం, ఇప్పుడు మనుషుల్ని కత్తులతోనో తుపాకులతోనో ఇంకా ఇంకా వీటలతోనో గొడ్డలతోనో చంపకుండానే నోటి మాటతోనే చంపేస్తున్నారు దేవుని బిడ్డలారా. నోటి మాటలతోనే గాయపరిచేస్తున్నారు వారిని. నోటి మాటల చేత వారి బ్రతుకు మీద విరక్త కలిగేటట్టు చేసేస్తున్నారు. ఇక వారు ఆ మాటలు విని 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 ఏమవుతుందంటే చనిపోతే బాగుండేమో అని తీర్మానం చేసుకుంటున్నారు కొంతమంది. చనిపోతున్నారు కూడా. మాటల చేత గాయపరచొద్దు. క్రైస్తవులకి ఉండాల్సిన లక్షణం ఏంటంటే దీనత్వం కలిగి ఉండాలి, తగ్గించుకొని ఉండాలి, లోపడి ఉండాలి. అన్నిటికంటే మించినది ఏంటంటే చేతనైతే నువ్వు ప్రేమించు, లేదు అని అంటే వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చెయ్యి. అంతేగాని మాటలతో నువ్వు గాయపరచొద్దు, మాటల చేత వారిని చంపొద్దు, నరహత్య చేయొద్దు. అందుకే దావీదు గారు మనవి చేసుకుంటున్నారు, మాటల చేత గాయపరుస్తారయ్యా, బాధిస్తారయ్యా, వేదన పరుస్తారయ్యా, ఇదిగో ఇటువంటి వారికి ఈ లేఖనము నేను నువ్వు ప్రేరేపించినట్లుగా నేను రాస్తున్నాను ప్రభువా అని అంటున్నాడు. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే కింద ఏమంటున్నాడు చూడండి, అసహ్యం ఎంచుకుంటాడంట. మనుషులు అసహ్యించుకున్నారు అనుకో బాధ లేదు, దేవుడు అసహ్యించుకున్నాడు అనుకో ఆశీర్వదించే వాళ్ళు ఎవరు లేరు మనల్ని, దీవించే వాళ్ళు ఎవరు లేరు మనల్ని, బ్రతికించే వాళ్ళు ఎవరు లేరు, మనకు కావాల్సింది ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. డబ్బు పెట్టి ఒకరోజు కొనుక్కొచ్చుకుంటావు కదా, లేదు అని అంటే నీకున్న సంపదను బట్టి ఒకరోజు తృప్తి పడతావు. ఆయన రాకడ వరకు నువ్వు బ్రతికి ఉండాలంటే, ఆయన రాకడ వరకు నువ్వు బ్రతికి జీవించాలి అని అంటే ఏమి కలిగి ఉండాలంట? మనము అసహించుకునేటట్టు ఉండకూడదు, ప్రేమించేటట్టు ఉండాలి, ప్రేమించుకునేటట్టు ఉండాలి, దేవుడు మెచ్చుకునేటట్టు ఉండాలి, దేవుడికి ఏది ఇష్టమో అది చేసేటట్టు ఉండాలి, దేవుడు ఏది కోరుకుంటున్నాడో అది మనం అడిగే రీతిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. కింద చూడండి ఏడో వచనము, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి పరిశుద్ధాలయము దిక్కును చూసి నమస్కారము చేసేదను. హల్లెలూయా, హల్లెలూయా. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలోకి ప్రవేశించేదను. మందిరంలోకి వస్తే నోటి నుండి అబద్ధం వచ్చిద్దా? ఎందుకంటే ప్రతి ఆదివారం వాక్యము ద్వారా మన హృదయం కడగబడుతుంది, మన మైండ్ కడగబడుతుంది, మన మనస్సాక్షి సరి చేసుకుంటాం. ప్రార్థనకు రాకపోతే, బైబిల్ చదవకపోతే, ప్రార్థించకపోతే మన నోట ఏమొస్తాయంట? మూర్ఖత్వమైన మాటలు పలుకుతూ ఉంటాం. క్రైస్తవులు బూతులు మాట్లాడవచ్చా? క్రైస్తవులు అసహ్యమైన మాటలు పలకొచ్చా? పలకూడదు. నీ కోపం రావాలి కానీ పాపం చేయొద్దు అంటున్నాడు దేవుడు. కోప్పడు, పాపం చేయబాకు, నీ నోటిని పరిశుద్ధంగా ఉంచుకో. ఎందుకంటే ప్రతి నెల మనం ప్రభు బల్లారాధనలో చేయివేస్తున్నాం. ప్రభు బల్లారాధన అంటే ఆయన శరీరము, ఆయన రక్తమును భుజిస్తున్నాం. ఆ రక్తమును ఆయన శరీరమును తాగుతున్న మనము, ఆయన ఎంత పరిశుద్ధుడు. ఆయన సిలువ వేసేటప్పుడు కూడా ఈయనలో ఏ పాపం కనపడతలేదు, ఈయనకు సిలువ ఎందుకేయమంటున్నారు అని అంటున్నారు. అంత పరిశుద్ధమైన శరీరమును ఆయన రక్తమును మనం భుజిస్తున్నప్పుడు మన నోరు పరిశుద్ధంగా ఉండాలి, మన నేలక పరిశుద్ధంగా ఉండాలి, మన పెదవులు పరిశుద్ధంగా ఉండాలి, మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి, మన మనస్సాక్షి పరిశుద్ధంగా ఉండాలి, మనం చేసే పనులు పరిశుద్ధంగా ఉండాలి, మనం నడిచే నడవడిక పరిశుద్ధంగా ఉండాలి, మన క్రియలు పరిశుద్ధంగా ఉండాలి. ఇన్ని ఉన్నాయి పరిశుద్ధతకు సంబంధించినవి, ఇంకా ఎన్నో ఉన్నాయి దేవుని బిడ్డలారా. దేవుడు మందిరములు నీ కృపాతిశయమును బట్టి నీ కృపాతిశయమును బట్టి నా హృదయము గంతులు వేస్తుంది, ఆనందిస్తుంది, సంతోషిస్తుంది. దావీదు గారు ఎన్ని మాటలు పలుకుతున్నాడో చూడండి, ఎన్నెన్ని మాటలు పలుకుతున్నాడో చూడండి దేవుని బిడ్డలారా. అక్కడ అంటున్నాడు చూడండి, నీ మందిరంలో ప్రవేశించేదనయ్యా నీ ఎడల భయభక్తులు కలిగినప్పుడు. భయము భక్తి, భక్తి లేనిదే భయం రాదు, భయం లేనిదే భక్తి రాదు. ప్రార్థన చేసేవాళ్ళు పాపానికి వెళ్ళరు, పాపం చేసేవాడు ప్రార్థన చేయలేరు. ఉంటే వెచ్చగైనా ఉండు, లేదంటే చల్లగైనా ఉండు. నిలువెచ్చనగా ఉండొద్దు నువ్వు. నీ జీవితం పరిశుద్ధంగా కొన కొనసాగిపోవాలి. బ్రతికి నాలుగు రోజులు మంచితనముగా బ్రతకాలి. బ్రతికి నాలుగు రోజులు నువ్వు మూడు పూటలు తినవని అవసరం లేదు, ఒక్క పూట తినైనా హ్యాపీగా బ్రతకాలి. ఎందుకంటే రొట్టె వలన కాదు, మనిషి నోట వలన నువ్వు బ్రతికేదవు అని అంటున్నాడు. అందుకే దావీదు గారు ఇంత ప్రయాసపడుతూ ఈ మాటలు స్పష్టంగా దేవుడికి మనవి చేసుకుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి ఈ మాటలు రాయించున్నాడు. ఎనిమిదవ వచనంలో చూడండి, నేను నీ మందిరంలో ప్రవేశించి నమస్కారం చేస్తాను. నమస్కారం చేయటం అంటే ఎవరన్నా మనకి రాజకీయ నాయకులు లేకపోతే ఎమ్మెల్యేలో ఎవరన్నా వచ్చారు అనుకో, మనకంటే పది పైన అధికారులు వచ్చారు అని అనుకో, వంగి వంగి దండాలు పెడతాం, అవునా కాదా? వంగి వంగి నమస్కారాలు చేస్తాం. అవసరమైతే వాళ్ళు కాళ్ళు కూడా మొక్కుతాం. ఏసయ్య పాదాలు తప్ప మనిషి కాళ్ళ దగ్గర పడనే పడకూడదు, పడనే పడకూడదు. నమస్కారం చేయటం అని అంటే సాగిల పడాలి. మొన్న మనది పని జరుగుతున్నప్పుడు వర్షం అమ్మటి వర్షం, వర్షం అంటే వర్షం వస్తుంది. తెల్లవారుజామున మూడు గంటలకే లేచి వచ్చి మందిరం తలుపులు తీసి మ్యాట్ వేసి సాష్టాంగ నమస్కారం చేశాను నేను. హల్లెలూయా. ఆ రోజు నుండి ఈ రోజు వరకు వర్షం మనకు లేదు. ఆమేన్, హల్లెలూయా. సాష్టాంగ నమస్కారం చేయాలి. మనకు శ్రమ వచ్చినప్పుడు కూడా ఊరికే మనుషుల వైపు చూడొద్దు. ఊరికే శ్రమ వచ్చినప్పుడు ఊరికే ఫోన్లు చేసి బాధ పంచుకోవద్దు. నీ దేవుడి దగ్గర సాష్టాంగ నమస్కారం చేయి. దేవుడు మందిరంలో ప్రవేశించి నీ మనవి దేవుడికి చేయి. అప్పుడు దేవుడు తప్పకుండా మనవి ఆలకిస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఎనిమిదవ వచనం అంటున్నాడు, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారి బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచయ్యా. మనం అడగగలుగుతామా దేవుని బిడ్డలారా?
అలా ప్రార్థన చేయమని అంటున్నాడు షాలేం రాజా, అలా ప్రార్థన చేయమంటున్నాడు. మనం చేసే బిడ్డలుగా ఉన్నాము అని అంటే ఆయన మార్గం ఏందో మనకు తెలియపరుస్తారు. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కదా దేవుని బిడ్డలారా, అవునా కాదా? అడగమంటున్నాడు దేవుడు. ఎలా అడగమంటున్నాడు అని అంటే, యెహోవా నా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. పొంచి ఉన్నారంటే అబద్ధము చేత, మాటల చేత, క్రియల చేత అనేకమైన వారు దావీదు గారిని చంపాలని సౌలు పరిగెత్తుతుంటే ఇదిగో ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. అనేకమైన వారు ఉన్నారయ్యా, నన్ను గాయపరిచేవాళ్ళు నా ఇంట్లోనే శత్రువులుగా ఉన్నారు. అది భార్య రూపమో, భర్త రూపమో, బిడ్డల రూపమో, లేకపోతే అన్నదమ్ముల రూపమో, లేకపోతే అక్క చెల్లెల రూపమో, లేకపోతే ఆడబిడ్డల రూపమో, ఇదిగో నా ఇంట్లోనే ఉన్నారయ్యా శత్రువులు. ఈరోజు మనం కూడా అదే రీతిగా కొనసాగిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా బాధాకరమైన విషయాలండి, చాలా చాలా. ఇదిగో నీ చిత్తానుసారంగా నన్ను నడిపింపయ్యా, నీ మార్గము నాకు స్పష్టంగా తెలియపరచు. నువ్వు వేకుజామునే లేచి ప్రార్థన చేసినప్పుడు, దేవుడి దగ్గర మనవి చేసినప్పుడు ఆ రోజంతా నిన్ను నడిపిస్తాడు. నడిపిస్తాడా లేదా? నడిపిస్తాడా లేదా? ఆపద వస్తుంది అని అంటే ఆపదను తప్పించి నిన్ను సురక్షితమైన మార్గంలో దేవుడు నిలబెడతాడు. నువ్వు నడవలసిన మార్గం దేవుడు నీకు ముందుగానే తేటగా తెలియపరుస్తాడు. ఇందాక బిడ్డలు పాట పాడారు కదా, నీవు మాట్లాడని రోజున ఒక క్షణమైన ఒక క్షణమైన గడిచిద్దా మనకి? ఆయన మాట్లాడాలి. ఎలా మాట్లాడతాడు? వాక్యము ద్వారా. ఈ వాక్యం ఎక్కడున్నది? పరిశుద్ధ గ్రంథంలో. ఆదివారం తీసుకొస్తారు, దులుపుకొని తుడుచుకొని సంకను పెట్టుకొని తీసుకొని వస్తారు. ఆ తర్వాత మళ్ళా తీసుకెళ్ళి మళ్ళా షెల్ఫ్లో పెడతారు, లేదంటే భద్రంగా బీరువాల్లో పెడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో టంగుపెట్టులో పెడుతున్నారంట. దేవుడు యొక్క మాటలు ఎక్కడ ఉండాలంటే హృదయంలో ఉండాలి. హృదయంలో ఉండాలి అని అంటే నువ్వు నిత్యము ధ్యానిస్తూ ఉండాలి. నీకు చదువు రాలేదనుకో, నీ బిడ్డలు చదువుకొని ఉన్నారుగా, వాళ్ళను కూర్చోబెట్టి ధ్యానించు. మొన్న నైట్ మేము కుటుంబ ప్రార్థనకు ఒక బర్త్డే జరుగుతుంటే వెళ్ళాం. అక్కడికి వెళ్ళితే రెండే రెండు మాటలు చెప్పారు ఆ దైవ సేవకుడు. ఏమని? కుటుంబ ప్రార్థన ఆశీర్వాదకరమైంది. ఏంటంట? కుటుంబ ప్రార్థన ఆశీర్వాదకరమైంది, దీవెనకరమైంది. కుటుంబ ప్రార్థన చేసామంటే దావీదు గారు ఒక మాట అంటాడు కదా, కీర్తనలు ముప్పై నాలుగు అధ్యాయం చదవద్దు కానీ నేను చెప్తాను. కీర్తనలు ముప్పై నాలుగు అధ్యాయం మూడో వచనంలో మనమందరం ఏకముగా కూడి యెహోవా నామమున గొప్ప చేద్దాం రండి అని పిలుస్తున్నాడు.
ప్రార్థన కూర్చునేటప్పుడు రెండమ్మ కూర్చోండి అని చెప్పగలుగుతున్నారా? పిలవగలుగుతున్నారా? అలసిపోతున్నావు, అలసిపోతున్నావు, కష్టపడుతున్నావు. ఆ కష్టము ఎవరు నీకు శక్తినిస్తున్నారు? యేసయ్య ఇస్తున్నాడు. పగలంతా నువ్వు ఎర్ర నగ్గిలో, అయ్యగారు మొన్న చెప్తున్నాడు, మూడు రోజులు ఎండలోకి వెళ్ళకూడదంట. మూడు రోజులు ఎండలోకి వెళ్ళకూడదు, భయంకరమైన వేడి. ఆ వేడి ప్రమాదము నుండి కూడా ఈ మే నెలంతా దేవుడు మనల్ని కాపాడాడు. కాపాడా లేదా? మరి కాపాడితే ఒకసారి గట్టిగా అల్లే చెప్పొచ్చుగా, హల్లెలూయా. ఆయన కాపాడే దేవుడు, అనుక్షణము నిన్ను రక్షించే దేవుడు, పోషించే దేవుడు, నిత్య జీవంలోకి తీసుకొని వెళ్ళే దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. నీ చిత్తానుసారంగా నేను నడవాలి అని అంటే నీ మార్గము నాకు స్పష్టంగా తేటపరచయ్యా, స్పష్టంగా తెలియపరచు ప్రభువా. అడుగు నువ్వు దేవుణ్ణి, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అధికమైన మేలులతో నిన్ను తృప్తిపరుస్తాను అంటున్నాడు దేవుడు. నువ్వు అడగవు, నోరెప్పవు, పెదవులు దాటవు నీ మాటలు. అదే విస్తారమైన మాటలు అయితే పెదవులు దాటతాయి. పరిశుద్ధమైన మాటలు పలకాలి అని అంటే నీ బాధ ఇతరులతో ఎలా పంచుకుంటున్నావు, అలాగే దేవుడి దగ్గరకు వచ్చి నువ్వు పంచుకో. నీ దగ్గర నుండి డబ్బు లాక్కోవచ్చు, వస్తువులు లాక్కోవచ్చు, ఇంకా ఇంకా ఏమైనా లాక్కోవచ్చు, ఆస్తి అంతస్తు లాక్కోవచ్చు. నువ్వు చేసిన ప్రార్థన దేవుడి సన్నిధికి చేరిద్ది. హల్లెలూయా. నువ్వు చేసిన ప్రార్థన, నువ్వు కార్చిన కన్నీరు, నువ్వు మొరపెట్టిన మొర అన్నీ కూడా దేవుడి సన్నిధికి తీసుకెళ్ళిపోతాయి. నువ్వు ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. దావీదు గారు అందుకే నా కొరకు పొంచి ఉన్నారు చాలామంది ఉన్నారయ్యా, నన్ను హేళన చేసేవారు ఉన్నారయ్యా, నన్ను గాయపరిచేవారు ఉన్నారయ్యా, నన్ను బాధ పెట్టేవారు ఉన్నారయ్యా, అనుక్షణం అనునిత్యం నన్ను చంపే రీతిగా ఉన్నారయ్యా. బ్రతికి సాధించాలి, సచి సాధించేది ఏం లేదు ఈ లోకంలో. అవునా? బ్రతికి సాధించు, అప్పుడు నువ్వు దేవుని బిడ్డగా, కుమారుడిగా, కుమార్తెగా తీర్చిదిద్దబడతావు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మూడు విషయాలు ఇక్కడ. అబద్ధం ఆడేవారిని ఏం చేస్తానన్నాడు? నశింప చేస్తానన్నాడు. ఇంకొకటి, నరహత్య చేసే మాటల చేత ఏం చేస్తానన్నాడు? అసహించుకుంటాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మూడోది, నీ చిత్తానుసారంగా నాకు స్పష్టంగా తెలియపరచయ్యా. మూడు విషయాలు ఈరోజు. ఈ మూడు విషయాలు మన జీవితాలు ఫలించాలి, మన బ్రతుకులు మారాలి అని అంటే క్రైస్తవులు కావాల్సింది ఏంటది? దీనత్వం. మనం అంటాం కదా, గాడిద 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 అని. భార్యని గాడిదే, పిల్లల్ని గాడిదే. ఆ గాడిదనే ఎన్నుకున్నాడు దేవుడు. ఆయన పుట్టేటప్పుడు గాడిదనే ఎన్నుకున్నాడు, ఆయన మరణించే ముందు కూడా గాడిదనే ఎక్కాడు. గాడిద అని పిలవబాకు, నీ భార్యనైనా నీ భర్తనైనా బిడ్డలనైనా ఎవరినైనా ఒరి గాడిద అంటారు. ఆ గాడిదకి అర్థం నీకు తెలిస్తే ఆ మాట నువ్వు అనవు. హల్లెలూయా.
యేసయ్య పుట్టేటప్పుడు గాడిదనే ఎన్నుకున్నాడు. తండ్రి గాడిద మీద ప్రయాణం చేపించాడు కుమారుణ్ణి. మరలా మరణానికి అప్పచెప్పేటప్పుడు కూడా గాడిదనే ఎన్నుకున్నాడు. గుర్రాన్ని ఎక్కొచ్చుగా, రథాల మీద ఎక్కొచ్చుగా. తండ్రి జీవము కలిగిన దేవుడు కదా. ఆయన ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మహాశ్చర్య కార్యాలు, సూచి క్రియలు, ఎన్ని కార్యాలు చేశాడు దేవుడు. అన్ని కార్యాలు చేసిన దేవుడికి ఒక రథం కావాలంటే ఎవరా? ఒక గుర్రం కావాలంటే ఎవరా? కానీ నా ప్రభువు దీనత్వాన్ని కలిగి ఉన్నాడు. గాడిద అంటే దీనత్వం కలిగినది. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ప్రియమైన బిడ్డలారా, ప్రార్థనకి రావాలి, దేవుడి సన్నిధికి మాటలు వినాలి, నెవరు వేసుకోవాలి, ఆ మాటలు భుజించాలి. మనం లోకమైన ఆహారం ఎంత తిన్నా లావు అవుతాం, ఆయాసపడతాం. అదే జీవాహారం మూడు రోజులు బట్టి ఉపవాసం ఉంటున్నారు బిడ్డలు. వాళ్ళ ముఖాలు చూడండి, కలకల్లాడిపోతున్నాయి, వెలిగిపోతున్నాయి దేవుని బిడ్డలారా. నేను అయ్యగారు అన్నట్టు వెలిగే బొలుకులు ఒక్క బొలుపైనా చాలు, ఎలగని బలుపులు ఎన్నున్నా ఉపయోగం లేదు. అంటే దా మాటకు అర్థం ఏంటంటే నీ ఆత్మీయ జీవితం చల్లారకూడదు, వెలిగిస్తూ ఉండాలి, వెలిగిపోతూ ఉండాలి, ఆ నూనె పోస్తూ ఉండాలి. నూనె పోస్తూ ఉన్నప్పుడు, నూనె అనగా ప్రార్థన, నీ ప్రార్థన ఆ దీపంలో పోస్తూ ఉండాలి. పోస్తూ ఉన్నప్పుడు వెలుగుతూనే ఉంటుంది, ఆరిపోదు ఆరిపోదు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా మనందరినీ, మన జీవితాలు దేవుడు మన హృదయాలని, మన కుటుంబాలను అందరినీ కూడా వెలిగించును గాక. ఆయన పరిశుద్ధ స్థలములోకి వచ్చి సాష్టాంగ నమస్కారం చేయును గాక.